Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
iDream ప్రేక్షకులకు నమస్కారం. నేను ఉదయశ్రీ. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. మనకి కార్తీక మాసంలో చివరి రోజు పోలి స్వర్గం అనొస్తుంది. అసలు ఈ పోలి స్వర్గం యొక్క విశిష్టత ఏంటి, పోలి స్వర్గం అంటే ఏంటి తెలుసుకుందాం. ఆ రోజు ఎలాంటి ఆచారాలు పాటించాలి? మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి భార్గవీదేవి గారు. నమస్తే అమ్మా, welcome to our studio.
నమస్కారం అండి. Thank you.
ఏంటమ్మా ఈ పోలి స్వర్గం అంటే ఏంటి, దాని విశిష్టత ఏంటి, ఎలా జరుపుకోవాలి?
పోలి అనేటటువంటి ఒక భక్తురాలు, ముందుగా కార్తీక మాసానికి సంబంధించి మనం ఎన్నో విశేషాంతరాలు చెప్పుకున్నాం కాబట్టి ప్రేక్షకులందరికీ కూడా ఈ కార్తీక మాసానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.
ఉమ్.
అయితే కార్తీక మాసం చివరి రోజుకి వచ్చేసాం మనం, చివరి రోజుకి వచ్చేసాము.
ఉమ్.
పోలి అనేటటువంటి ఒక భక్తురాలి యొక్క కథ, ఆమె ఎలా స్వర్గానికి వెళ్ళింది అనేది తెలుసుకోవడమే పోలి స్వర్గం.
ఉమ్. ఉమ్హుమ్హు.
పోలి అనేటటువంటి ఒక వనిత ఒక గ్రామంలో ఉంది.
ఉమ్.
అయితే ఈమె చాకలి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి.
ఉమ్.
ఈమెకి అత్తగారు, మామగారు, ముగ్గురు బావగారులు, ముగ్గురు తోడుకోడళ్ళు ఉన్నారు. ఈమె నాలుగవ కోడలు.
ఉమ్.
అయితే చాలా మెతక మనిషి అన్నమాట ఈవిడ. పాపం నోరెత్తకుండా ఎవరు ఏ పని చెప్తే ఆ పనల్లా చేసి చాలా మంచి మనసుతో ఉండేది ఈమె.
ఉమ్. ఉమ్.
అటువంటి ఆమెని చూసి ఈ అత్తగారు కానీ కోడళ్ళు కానీ చాలా వేధింపులకి గురి చేస్తూ ఉండేవారు. ఏ పనులైనా అన్నీ ఈమె చేయాలి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు.
ఉమ్.
అప్పటి కాలంలో ఈ పశువులు ఎక్కువగా ఉంటూ ఉండేవి, ఆవులు గేదెలు ఇవన్నీను.
ఉమ్.
ఆవుల పని అంతా చెయ్యాలి, ఈ పశువుకి సంబంధించిన చాకిరీ అంతా చేయాలి, ఇంటి చాకిరీ అంతా చెయ్యాలి, అలాగే ఆహారం వండాలి, ఇంట్లో వంట పని, ఇంటి పని, ఇలాగ సతమతమైపోతూ ఉండేది ఆమె ఒక్కతే.
ఉమ్. ఉమ్.
ఈ కోడళ్ళు ముగ్గురు, అత్తగారు అంతగా ఈమెని బాగా చూసుకునేవారు కాదనమాట.
ఉమ్.
ఎప్పుడు బాధలు పెడుతూ ఉండేవారు. భర్తతో చెప్పుకునేది పాపం, చెప్తే ఆ మొగుడు కూడా ఏమి చెయ్యలేని నిస్సహాయుడు.
ఉమ్.
అందువల్ల నువ్వు ఏదో ఒక విధంగా అనుభవించు, నేను వాళ్ళందరికీ ఏమి జవాబు చెప్పలేను, నా వాళ్ళంటే నాకు చాలా ప్రేమ ఎక్కువ, నేను వాళ్ళతో మాట్లాడలేను, కాబట్టి నువ్వే ఏదో ఒకటి వాళ్ళు చెప్పిన పని చేసేసి సర్దుకో అని చెప్తూ ఉండేవాడు.
ఉమ్. ఉమ్.
ఇక నా భర్తకి చెప్పుకున్నా కూడా ఏమి ఈ సమస్యకి పరిహారం దొరకట్లేదు, పరిష్కారం దొరకట్లేదు, ఇంత చాకిరీ నేను చేయాల్సి వస్తుంది ఒక్కదాన్ని నేను అనుకుని ఆమె అలాగే ఏదో ఒకసారి బాధ అనుకున్నా ఆమె విష్ణుమూర్తికి చెప్పుకునేది.
ఉమ్, ఉమ్,
విష్ణువు అంటే బాగా ఇష్టం. మనసులో దేవుణ్ణి బాగా ప్రార్థించుకుంటూ విష్ణుమూర్తికి బాగా చెప్పుకునేది, స్వామి నా బాధలన్నీ ఎలా తీరుస్తావో ఏంటో, నేను ఈ పని చేస్తున్నా, నేను ఆ పని చేస్తున్నా, ఇది దీన్ని నాకు తేలికగా చేసేటట్టుగా చేసేయి అని అలాగ భగవంతుడితో మాట్లాడుకుంటూ భగవంతుడితో చెప్పుకుంటూ అలు పెరగకుండా ఆ పనులన్నీ చేసేసి అత్తగారు చెప్పిన దానికన్నా తొందరగా ఆ పనులన్నీ ముగించుకుని దైవనామస్మరణ చేసుకుంటూ ఉండేది.
ఉమ్, ఉమ్,
ఇలాగే కార్తీక మాసం వచ్చింది. ప్రతి సంవత్సరం వచ్చినట్టుగానే ఆ సంవత్సరం కూడా కార్తీక మాసం వచ్చేసింది. వచ్చేయంగానే ఈ అత్త కోడళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళందరితో కలిసి నదులకు వెళ్ళడం, చక్కగా స్నానాలు చేయడం, వాళ్ళకి తోచిన దానాలు ధర్మాలన్నీ చేసుకోవడం, ఇలాగా ఎంతో సరదాగా ఒక పండుగ వాతావరణంలాగా అందరితోనూ వెళ్ళిపోయి అన్నీ చేసుకుంటూ ఉండేవారు. ఈమె మీద పని ఎంత పడేసి ఈమె ఇంట్లో ఉండి చాకరీ అంతా చేసుకుంటూ చేసుకుంటూ ఉండేది.
ఉమ్,
ఈ సంవత్సరం కార్తీక మాసంలో ఏం చేసింది, పౌర్ణమి అమావాస్య వచ్చేస్తుంది. ఇక అమావాస్య రోజున ఏం చేసింది, ఇక అందరూ వెళ్ళారు, వెళ్ళిపోయారు, నేను ఇంట్లో ఉండిపోయాను, అయితే మానే నేను ఈ పని అంతా త్వరగా చేసేసి నేను కూడా దీపం పెట్టుకుంటాను, వాళ్ళందరూ నది దగ్గర పెట్టుకుంటే నేను ఇంట్లోనే పెట్టుకుంటాను అని ఒక మనస్సులో ఒక మంచి కల్మషం లేని మనసు అన్నమాట ఆమెది.
ఉమ్, ఉమ్,
నేను కూడా చేసుకోవాలి దేవుడికి అనేదే తప్ప ఇంకా ఎక్కడ స్వార్థ చింతన లేదు ఆమెకి.
ఉమ్,
కాబట్టి అలా స్వార్థ చింతన లేకుండా పరిపూర్ణమైనటువంటి మనసుతో పనంతా తొందర తొందర తొందరగా కానిచ్చేసి ఈమె చక్కగా తలారా స్నానం చేసుకుని తాను కట్టుకున్నటువంటి వస్త్రాల లోంచి కొంచెం ఆ దారాన్ని తీస్తుంది. దారాన్ని తీసి పక్కన పెట్టుకుంటుంది. ఆ దారాలన్నింటినీ కుప్పలాగా చేసి ఒక ఒత్తిలాగా తయారు చేసుకుంటుంది. ఎక్కడో వెతికి ఒక ప్రమిద తెచ్చుకుంటుంది. ఆ ప్రమిదలో మజ్జిగని, పెరుగుని చిలికితే మజ్జిగ అవుతుంది కదా, ఆ మజ్జిగకి మొత్తం అంతా వెన్న వస్తుంది కదా, మజ్జిగ పైన తేలుతుంది వెన్న. ఆ వెన్నని తీసి ఆ వెన్న కాచుకొని చక్కగా నూనె దీ నూనె కాకుండా వెన్న, కాచిన వెన్నతో దీపం పెడుతుంది, నెయ్యితో దీపం పెట్టేసి ఇక ఈమె ఏం చేస్తుంది, దైవనామస్మరణ చేసుకుంటూ కూర్చుంటుంది.
ఉమ్, ఉమ్,
మంచి పరిపూర్ణమైనటువంటి హృదయంతో పెట్టింది కదా దీపము, వెంటనే అది విష్ణుమూర్తికి చేరిపోయింది. అంటే ఇంకా ఆమె సమయం అయిపోయింది కాబట్టి విష్ణుమూర్తి ఇంకా ఈమె సమయం అయిపోయింది అని చెప్పి సుశీలుడు అనేటటువంటి ఒక దూతని పిలిచి బొందితోనే పోలిని స్వర్గానికి తీసుకునిరా, వైకుంఠ ప్రాప్తి ఉంది ఆమెకి కాబట్టి వైకుంఠానికి తీసుకురా అని చెప్పి రథాన్ని ఇచ్చి పంపిస్తాడు.
ఉమ్, ఉమ్,
రథం అంటే వాయుమార్గంలో వెళ్ళేది అనమాట.
ఆ రథ ఆ రథాన్ని తీసుకుని ఆయన వస్తాడు. వచ్చి పోలి విష్ణుమూర్తుల వారే సాక్షాత్తు నీకు మోక్షాన్ని ఇచ్చేస్తున్నారమ్మా, నువ్వు బొందితో స్వర్గానికి రావాలి అంటే ప్రాణం ఉండగానే స్వర్గానికి వెళ్ళిపోవడం సశరీరంతోనే. ఈ అదృష్టం ఎవ్వరికి రాదండి. కాబట్టి నువ్వు ఎంతో పుణ్యాత్మురాలివి, వచ్చేసేయి అనగానే ఈమె ఇంక ఏమీ ఆలోచించదు. ఆకాశంలో నుంచి ఒక రథంలాగా కిందికి దిగింది. అది పుష్పక విమానం నిజం చెప్పుకోవాలంటే దాని పేరు, కానీ ఆ వాయురథం అనమాట. అది వాయు మార్గాన్ని వచ్చే రథం. ఈ పుష్పక విమానం ఇదేదో వచ్చింది ఆకాశంలో నుంచి, దివ్యమైన పురుషులు ఎవరో దిగారు, నన్ను విష్ణుమూర్తి రమ్మంటున్నారు, ఇంతకన్నా ఇంకేం కావాలి, నేను వచ్చేస్తున్నానని వెళ్ళి వెంటనే ఆ పుష్పక విమానాన్ని ఎక్కేస్తుంది. ఆ విమానాన్ని ఎక్కంగానే కరెక్ట్గా అదే సమయానికి ఈ అత్తగారు ఉన్నారు కదా, హేలి ఆమె పేరు. ఈ హేలి కోడళ్ళు అందరూ నది నుంచి తిరిగి వస్తున్నారు. వస్తూ వస్తూ అన్ని చాడీలు చెప్పుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ఈ పోలి ఇంటి దగ్గర ఏం చేస్తుంది, ఆహారాన్ని ఏమన్నా అమ్ముకుంటోందా ఎవరికైనా, సరిగా వండుతోందా వండట్లేదా, ఇది పనెంత ఇంత పని చెప్పొచ్చాం కదా, అంత పని సరిగ్గా చేస్తుందా, ఏదైనా ఎగరగొడుతుందా, మన బట్టలన్నీ ఉతకమన్నాము అది ఉతకలేక చింపేస్తుందా వాటిని అని ఇలాగ ఉన్నవి లేనివి అనుకుంటూ అత్తలు కోడళ్ళందరూ ఈ అమ్మాయిని ఎగతాళిగా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడే ఎప్పుడైతే గుమ్మంలోకి వచ్చారో ఈ పోలి విమానం ఎక్కుతూ కనిపిస్తుంది. దివ్యరథం ఏదో ఎక్కుతోంది, ఇదేది విమానమా రథమా, వాళ్ళకి ఆ పేర్లన్నీ తెలిసేటంత జ్ఞానం కూడా అంత లేదు వాళ్ళకి. ఏ ఏదో వచ్చింది ఆకాశంలో నుంచి దిగింది, ఈమె ఎక్కింది, ఇదేంటి ఇదేంటని చెప్పి గబగబా వెళ్ళి ఆ పోలి కాళ్ళు పట్టుకుంటారు. ఎక్కుతున్న పోలి కాళ్ళని పట్టుకుని పట్టుకుంటే ఆ సుశీలుడు అనేటటువంటి ఆ దూత చెప్తాడనమాట, ఏంటమ్మా ఆమె కాళ్ళు పట్టుకున్నారు అంటే, లేదు ఈమెను ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు, మా కోడలు ఈమె అంటే, కోడలు లేదు ఏమి లేదు, సాక్షాత్తు విష్ణుమూర్తుల వారి అనుజ్ఞ అయ్యింది ఈమెకి, కాబట్టి ఈమెకి స్వర్గం చేకూరింది, వైకుంఠానికి తీసుకెళ్ళిపోతున్నాం మేము, ఈ బొందితోనే స్వర్గానికి వచ్చేటంత గొప్ప భక్తురాలు ఈమె అంటే, మేము కూడా దానాలు చేసాం, ధర్మాలు చేసాం, పూజలు చేసాం, అన్నీ చేసాం కదా అని అంటే, మీరు చేసేవన్నీ పూజలు కాదు, మీరు ఈ మనస్సు కలుషితం చేసుకొని చేస్తున్నారు ఆ పూజలన్నీను. ఈమె భక్తితో చేస్తుంది, భక్తితో పెట్టినటువంటి దీపము భగవంతునికి చేరిందమ్మా. అది నిష్కల్మషమైన మనసుతో ఉంది ఈమె. ఇన్ని సంవత్సరాలుగా ఈమె నిష్కల్మషంగా భగవంతుడిని ఆరాధించింది. మీరేమో ఈమెని కాఠిన్యంతో ఒక కటువుగా ఈమెని కష్టపెడుతూ వచ్చారు. మీరు ఇంకా మారాలి, మీరు సత్ప్రవర్తన అలవాటు చేసుకోండి, ఈ అమ్మాయికి మటుకు విష్ణులోకం సంప్రాప్తమైపోయింది అని చెప్పి ఆ దివ్య రథాన్ని ముందరికి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఈ పోలి కాళ్ళు పట్టుకుని ఉంది కదా ఈ హేలి అత్తగారు, అలాగే కాళ్ళు పట్టుకొని ఎగురుతుంది ఈమె కూడా. ఆ విమానం ఎగురుతుంటే ఈమె కూడా ఎగురుతుంది.
హ్మ్. హ్మ్.
వెంటనే ఈమె కాళ్ళు పెద్ద కోడలు, మళ్ళీ ఆమె కాళ్ళు చిన్న కోడలు, ఆమె కాళ్ళు మూడో కోడలు, ఇలా ముగ్గురు ఒకళ్ళ కాళ్ళు ఒకళ్ళు పట్టుకొని వెళ్తూ ఉంటారు.
హ్మ్.
ఆకాశంలో ఎదు వెళ్తూ ఉంటే మేము కూడా వస్తాము అని.
హ్మ్.
ఆ సుశీలుడు ఏం చేస్తాడు, మీకు అర్హత లేదు, మీకు ఇంకా సమయం కూడా రాలేదు, మీకు అర్హత లేదు, మీకు సమయము రాలేదు, మీరు నరకానికి వెళ్తారు, మీలో ఇన్ని దుష్టబుద్ధులు ఉన్నాయి, కాబట్టి ముందర మీరు మనసు మార్చుకొని సత్ప్రవర్తన అలవాటు చేసుకోండి, అప్పుడు మీకు ఏమైనా ఉత్తమ గతులు వస్తే వస్తాయని చెప్పి ఆ చేతుల్ని నరికేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
హేళీ కింద పడిపోతుంది అయ్యో అని.
హ్మ్.
ఈ దృశ్యాన్ని అంతా గ్రామస్తులందరూ చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ ఏంటి పోలి ఏంటి ఇలా వెళ్ళిపోయింది, ఈ హేళీ ఏమో కింద పడిపోయింది, దావిడితో పాటు కోడళ్ళందరూ కూడా కింద పడిపోయారు.
హ్మ్.
ఎవరికి సమయం వస్తే వాళ్ళనే పిలుస్తాడు భగవంతుడు. మంచి మనసుతో నిష్కల్మషంగా ఉంటే మనకి కూడా స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది.
హ్మ్.
అందుకు ఉదాహరణ మన కళ్ళ ముందరున్న మన పోలీనే.
హ్మ్.
కాబట్టి పోలీలాగా మనం ఉందాం. ఎంతో వినయ విధేయతలతో ఉండేది, ఓర్పుతో ఉండేది, దైవ చింతనతో ఉండేది, ఇంటడి చాకిరీ చేసేది, పల్లెత్తి నోరెత్తి మాట్లాడేది కాదు.
హ్మ్.
ఇలా ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నటువంటి పోలీకి మనము ఇవాళ రోజున అమావాస్య రోజున లాస్ట్ ఇక కార్తీక మాసం చివరి రోజున మనం దీపాలు పెట్టాలి, ఆమెను తలుచుకోవాలి, ఆమె చరిత్ర చదువుకోవాలి అని చెప్పి ఇక దీపాలు పెట్టేసి నీళ్ళలో వదులుతారు.
హ్మ్. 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 హుహుహు.
ఆ నీళ్ళల్లో దీపం ఉండాలి కదా, అందుకని అరటి బోదెలో దీపాలని ఎన్ని దీపాలైనా పెట్టచ్చండి ఆ రోజున. అన్ని దీపాలని చక్కగా ఆవు నేతితో శ్రేష్టమైన దీపాన్ని పెట్టి ఆ రోజు పోలిని తలుచుకుంటారు.
హుహుహు.
ఆమె ముత్తైదుగా వెళ్ళిపోయింది, ఎంతో పుణ్య చరిత్ర కలిగినది కాబట్టి ఈ కార్తీక మాసం చి చిట్ట చివరి రోజున పోలీని తలుచుకుని పోలి స్వర్గానికి వెళ్ళినటువంటి కథ మనం కూడా చదువుకున్నట్టయితే మనకి కూడా అలాంటి పుణ్యమే లభిస్తుంది అని ఒక నమ్మకం అన్నమాట.
హుహుహు. హ్మ్.
ఆ నమ్మకంతో ఈ చివరి రోజున అమావాస్య రోజున దీపాలు పెట్టేస్తాం.
హ్మ్. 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 ఇప్పటికే దైవారాధన అనేది చాలా చాలా బాగా పెరిగిపోయింది. దాంతో పాటు కూడా సత్ప్రవర్తన పెరగాలని కోరుకుందాం. ఈ పోలీస్ వర్గం గురించి కూడా అందరూ తెలుసుకోవాలని కోరుకుందాం. Thanks అమ్మా.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.